అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నానండి. నేనైతే ఇంతకుముందు వీడియోలో చెప్పాం కదా, మేమైతే machine నాటు వేస్తున్నాం అనమాట. ఇంతకుముందు అదే వేసాము, ఈసారి అలానే వేద్దాం అనుకుంటున్నాము. ఆ వీడియోని ఎందుకు మీతో షేర్ చేసుకోకూడదని ఇలా అయితే షేర్ చేసుకుంటున్నానండి. కయ్య అయితే బాగా తడిపేసినాం అనమాట. తడిపేసినాక నేను వచ్చేసరికి వాళ్ళు ట్రేలు పరిచేసినారు. మాకైతే ఐదు పడిందనమాట, ఐదు లైన్ లాగా పడింది ట్రేలు. ఇప్పుడైతే మొత్తము ఆ ట్రేల్లోకి బంకమట్టి నింపుకునేసినారనమాట. తర్వాత అయితే ఒడ్లు మూట తీసుకెళ్తున్నారు. ఒడ్లు మూట అనేది ముందు రోజు నానబెట్టేసుకోవాలి. టూ డేస్ ముందు అంటే నానబెట్టేసుకొని ఒక రోజు ముందు ఏం చేయాలంటే అది నీళ్ళల్లో వేసేస్తాం కదా ఆ మూటని, తర్వాత తీసి అలా గట్టు మీద పెట్టేయాలి. అలా పెట్టేస్తే మనకి ఇలాగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట ఒడ్లు లోపలికి. ఈ మొలకలను అయితే మనము ఇంకా ఆ ట్రేల్ మీద చల్లుతారనమాట. అది ఎలా అంటే ఒక చిన్న పైప్ లాంటి machine టూ రెండు పక్కలా పెట్టేసుకుంటారు. ఆ మధ్యలోకి ఒక బకెట్ లాగా ఉంటుందన్నమాట. అందులోకి అయితే వడ్లు వేస్తూ ఉంటారు. వడ్లు బుట్టుగున్నంతో పోస్తూ ఉంటే ఆ మిషన్తో అటు ఇటు అంటూ ఉంటే ఆ వడ్లు కరెక్ట్గా ఆ ట్రేల్ మీద పడుతూ ఉంటుందన్నమాట. అలా అయితే చేసుకుంటూ వెళ్తారండి. మీకైతే దగ్గర నుండి చూపిస్తాను చూడండి. అలా అయితే చేసుకుంటూ ఉంటారు కదా. అలా చేసేసిన తర్వాత ఒక గ్రీన్ మ్యాట్ లాంటిది తీసుకుంటారు. ఆ గ్రీన్ మ్యాట్ని ఏం చేస్తారంటే ఆ ఒడ్ల మీద అలా కప్పేస్తారనమాట, ఎండ తగలకుండా మంచిగా దానికి ప్రొటెక్షన్ ఇస్తారనమాట. అలా కప్పేసి దాని మీద అయితే కసువు ఉంటుంది కదా, కసువు అయితే వెదజల్లేస్తారనమాట. వాటి మీద వెదజల్లేసి ఇంకా కాసేపు అలాగా ఉండనిచ్చి తర్వాత అయితే నీళ్లు చల్లుకుంటారండి. బుటుకునాంలో ఎత్తుకొని నీళ్ళు చల్లుకుంటారు. చూడండి ఎలా వెదజల్లుతున్నారో. నేను ఫస్ట్ టైం అండి చూడటం నాటు నాటు machine ద్వారా నాట్లు ఎలా అంటే నారు ఎలా పోసుకుంటారనేది ఫస్ట్ టైమే చూడడము. ఇలా అయితే కసువు మోపు తీసుకొచ్చినారు, దాన్ని అయితే వెదజల్లేస్తున్నారు. ఇంకా చూడండి ఎలా ఎలా చల్లుతున్నారో. ఈ ప్రాసెస్ అంతా ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఈ ప్రాసెస్ అంతా చేయడానికి వాళ్ళకి. ఇలా అయితే పెట్టేస్తారన్నమాట. చూడండి పైప్ ఎలా పెడుతున్నారో, ఈ వార ఆ వార అల్యూమినియం పైప్ పెట్టేస్తారన్నమాట, సరిగ్గా ట్రైలు పట్టేలాగా పట్టేసి అక్కడ మధ్యలో కనపడుతుంది కదా ఒక లా బకెట్ లాంటి machine అనమాట, రెండు చక్రాలు ఉంటాయి. అందులోకి ఆయన అయితే వడ్లు పోస్తూ ఉంటారు. ఆ మిషన్తో అటు ఇటు అంటుంటే వడ్లు పడతా ఉంటాయి అన్నమాట మంచిగా. ఇంకా వడ్లు ఎక్కడైనా అటు ఇటు ఎక్కడైనా పడకపోతే వెనక నుంచి ఒక మనిషి వస్తారు, వచ్చి అది చల్లుకుంటూ వెళ్తారు అనమాట. అటు ఇటు పడని చోట కొద్దిగా చల్లుకుంటూ వెళ్తారు. వీళ్ళంతా ఒక బ్యాచ్ లాగా వస్తారనమాట. ఫాస్ట్గా అయిపోతుంది పని అనేది. ఇలా అయితే చేస్తారండి. చూడండి చూపిస్తాను.
ఇలా అయితే అంటారు. మొత్తానికి ఐదు ట్రైల్ కాడ ఇలానే చేసి మొత్తం నింపేసినారండి. ఇంకా అలా చేసుకుంటూ పోతున్నారు. ఇలా మ్యాట్లు పరుచుకుంటూ కసువు కసువు వెదజల్లుకుంటూ వెళ్తున్నారు. చాలామంది వచ్చారండి. పని అనేది ఫాస్ట్గా అయిపోయిందనమాట. ఇది ఏం చేస్తామంటే ఒక సిక్స్ డేస్ వరకు అంట పొద్దున్న సాయంత్రము అలా నీళ్ళు చల్లుకోవాలంట, లేదా ఒక పూట చల్లుకున్నా సరిపోతుందంట. చల్లుకునేసి ఇంకా సిక్స్త్ డే మనము ఆ కసువు పైన వేసినాం కదా, అది తీసేసి ఆ గ్రీన్ మ్యాట్ తీసేయాలంట. తీసేస్తే చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయి కాబట్టి ఇంకా మనం మామూలుగా మోటార్ వేసేసుకోవచ్చంట. ఇంకా అలా కనుక్కున్నాను వాళ్ళని, నాటు మిషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే కనుక్కున్నాము. ఈ చూడండి ఎలా ఎలా వేస్తున్నారు అనేది. ఇలా అయితే గ్రీన్ మ్యాట్లతో కప్పేస్తున్నారు చూడండి. ఇలానే మొత్తం అయిపోయిందనమాట. మొత్తం అనేది కసు వేసేసినారు. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత నచ్చినట్లయితే షేర్ చేయండి. అలానే మన ఛానల్కి ఒక లైక్ చేయండి. అంతేనండి ఈ రోజు వీడియో. చూడండి ఎలా చల్లుతున్నారో, జగ్గుతో అలా కల్లాపిలాగా చల్లేసుకుంటారనమాట.